ఫ్రెండ్స్, నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. షామీర్పేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడికి వచ్చినాం. నా దర్శనం అయిపోయింది, మీకు కూడా చూపిస్తానంటే. ఇది గార్డెన్, ఇక్కడ శ్రీకృష్ణుడు ఎంత బాగున్నది చూడండి. చుట్టూ గార్డెన్ ఇది. ఇంకా చాలా ఉంది, చూపిస్తా. ఇక్కడ నుంచే వీడియో మొదలు పెడుతున్నా. Bharat Tulasi YouTube channel, నా పేరు ప్రేమ్. నా రెండు మూడు వీడియోలు చూడండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇదిగో ఎంత బాగున్నది చూడండి. రండి ఇంకా ముందుకెళ్ళి ఇంకా చూపిస్తా. అటు మొత్తం ఖాళీ ప్లేస్ బాగుంది. ఇది యాగశాల, యాగాలు చేస్తారు ఇక్కడ, యాగశాల టెంపుల్ అదే. అక్కడ కెమెరా not allowed, అందుకే ఇటు తీస్తున్నా. ఇదిగోండి ఇంకొకసారి చూసుకోండి. జై శ్రీకృష్ణ. రెండు ముందుకెళ్ళి స్టేట్లో చూడండి, నారాయణ సర్పం. ఇదే రోడ్డు, ఇలా వెళ్ళాలి. అది టెంపుల్ పైన పెద్దది బిల్డింగ్. ఇది రోడ్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు కూడా ఉన్నాయి. నా దర్శనం అయితే మీరు దర్శించుకోండి. జలనారాయణుడు కింద చూడండి, నీళ్ళు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అగో చూడండి, అందరు చెప్పండి గోవిందా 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 అని చెప్పండి. ఆ పెద్ద బిల్డింగ్ ఉంది కదా, అదే వెంకటేశ్వర స్వామి. ఇవ్వండి, చాలా బాగుంది కదా. ఇది చూసుకోండి. షామీర్పేట్ కట్టమైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్ రాగానే రైట్ సైడ్లో ఉంటుంది కమాన్ లోపలికి. స్టేట్ వెళ్ళిపోతే మళ్ళీ మిస్ అయిపోతారు. షామీర్పేట్ కట్టమైసమ్మ టెంపుల్ నుంచి టూ కిలోమీటర్ స్టేట్ అట్లే ముందుకు వస్తే కరీంనగర్ హైవే. కూర్చోడానికి చూడండి ఎంత బాగుంది ప్లేస్. ఇదిగో ఇక్కడ చాలా బాగుంది.
నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి పిల్లలు ఆడుకోవడానికి. షామీర్పేట్ కట్టమైసమ్మ టెంపుల్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్ వచ్చి రైట్కి తిరగంగానే కమాన్ లోపలికి టెంపుల్ వస్తుంది. పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు అన్నీ ఉన్నాయి. ఇవ్వండి, ఇంకా ఇటు సైడ్ కూడా చూడండి, ఇవ్వండి పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఐస్ క్రీమ్ అవన్నీ దొరుకుతుంటాయి. అటు చూడండి గోవిందనామాలు, అదే టెంపుల్. ముందరికి వెళ్దాం రండి. ఇక్కడ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది ఆడుకోవడానికి. ఇదిగోండి ఆడ గోవిందనామాలు ఉన్నాయి, వెళ్ళి చూద్దాం రండి. జారుడు బండ, ఎవరైనా జారుడుంటే వచ్చి జారొచ్చు, చాలా బాగుంటుంది. ఈసారి నేను ఒక్కడనే వచ్చిన. ప్రతిసారి మేమందరం చాలామంది కలిసి వస్తుంటే, మా అక్క వాళ్ళు, అమ్మ, నేను, పిల్లలు అందరం వస్తుంటే. ఈసారి నేను ఒక్కడనే వచ్చిన. గోవిందనామాలు. ఇక్కడ చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉన్నది చూడండి. ముందుకెళ్ళి చూడండి. ఇప్పుడే పూజలు స్టార్ట్ అయినాయి, ఇప్పుడే ఓపెన్ చేస్తారు. నా దర్శనం అయిపోయింది. ఎంత బాగుంది చూడండి గోవిందనామ. ఇటు సైడ్ చూసి Bharat Tulasi YouTube ఛానల్ మర్చిపోవద్దు. నా రెండు మూడు వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుంది. అడ్రస్ చెప్పిన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, షామీర్పేట్ కట్టమైసమ్మ టెంపుల్ నుంచి టూ కిలోమీటర్స్ ముందుకు రాగానే రైట్ సైడ్ కమాన్కి మనం రాలే. కరీంనగర్ హైవే, హైదరాబాద్ నుంచి వస్తుంటే కరీంనగర్ హైవే. సరే, ఈ వీడియో ఇంతటికి ఎండ్ చేస్తున్నా. ఇంకా ముందుకు వెళ్ళినాక చూద్దాం. చూడండి ఎంత బాగుంది. ఇంకా ఉయ్యాల, జారుడు బండ, చిన్నపిల్లల కోసం చిన్న జారడానికి చాలా ఉన్నాయి.
గోవిందా గోవిందా అనండి అందరు. నా దర్శనం అయిపోయింది. పొద్దు పొద్దుగాల చాలా ప్రశాంతంగా ఉంది. మీరు రండి, ఇగోండి పిల్లల్ని తీసుకొని రండి. రాలేని వారు నా వీడియో చూడండి, ఎంత బాగుందో చూడండి, అద్భుతంగా ఉంది. ఇగో ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, కూర్చోవచ్చు. ఇంకో ఇదే రోడ్ బయట, అదే కమాన్. బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంది. ఇదే టెంపుల్. టెంపుల్ కమాన్ చూడండి, అదే టెంపుల్ కమాన్. ఇటు సైడ్ నుంచి రావాలి, అటు వెళ్తే సిద్దిపేట, కొమరెల్లి ఆ రూట్ వెళ్తాయి, ఇటు హైదరాబాద్ వెళ్తుంది. కట్టమైసమ్మ టెంపుల్ నుంచి టూ కిలోమీటర్ రాగానే రైట్కి మళ్ళీ రావాలి. ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు టైమింగ్స్. ఇంకో ఇక్కడ ఉన్నాయి బోర్డ్స్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఇదిగోండి. సరే, ఓకే, ఉంటా. గోవిందా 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 గోవిందా.